అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి స్పీకర్గా వ్యవహరిస్తున్న Ayyanna Patrudu గారు సభలో ఉన్న చాలామంది శాసనసభ్యుల కంటే సీనియర్. చంద్రబాబు నాయుడు గారు, బుచ్చయ్య చౌదరి గారు వాళ్ళ తర్వాత Ayyanna Patrudu గారే సీనియర్. నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. గతంలో మూడుసార్లు మంత్రిగా పనిచేశారు. ఆయనకు శాసనసభ వ్యవహారాలు మొత్తం తెలుసు, శాసనసభ రూల్స్ మొత్తం తెలుసు. అధికార పక్షం ఏంటి, మంత్రులు ఏంటి, శాసనసభ వ్యవహారాలు ఏంటి, ప్రతిపక్షం ఏంటి, ఎవరికి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వచ్చు, ఎవరికి ఇవ్వకూడదు, ఎవరికి ఎంత సమయం ఇవ్వాలి, ఇదంతా తెలుసు. ఆయన రాజకీయంగా కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ వాడు కావచ్చు, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆయన స్పీకర్గా బాధ్యతలు చేపట్టిన తరువాత సభను హుందాతనంగానే నడిపిస్తున్నారు. That means ఆయన మనసులో పార్టీ అంటే అభిమానం ఉంటుంది కాబట్టి పార్టీ పట్ల కొంత ఉన్నప్పటికీ బహుశా సభలో విపక్ష అంటే వైసీపీ సభ్యులు కూడా ఉన్నప్పుడు అప్పుడు Ayyanna Patrudu గారి వ్యవహార శైలి ఎలా ఉంటుంది, పార్టీ అభిమానం స్పీకర్ స్థానంలో ఉంటుందా లేదని అప్పుడు తెలుస్తుంది. కాబట్టి వైసీపీ వాళ్ళు అసెంబ్లీలో లేరు కాబట్టి Ayyanna Patrudu గారి మీద ప్రస్తుతానికి ఎటువంటి పొలిటికల్ రిమార్క్స్ రాలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు Ayyanna Patrudu గారికి జూన్ ఇరవై నాలుగో తేదీన ఒక లేఖ రాశారు. నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి, ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి, ఇస్తేనే నేను వస్తాను అసెంబ్లీకి అని. దాని మీద Ayyanna Patrudu గారు ఇప్పుడు స్పందించారు. ఇన్నాళ్ళ తర్వాత ఈరోజు స్పందించారు. సో ఈరోజు Ayyanna Patrudu గారు ఏమన్నారు అనేది ఒకసారి మనం విందాం.
అందరికీ తెలుసు, ఈ పదహారవ శాసనసభలో సభ్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు ఆరు ఇరవై ఇరవై నాలుగు తేదీన నాకు ఒక లేఖ రాశారండి. ఆ లేఖలో అంతా చూస్తే అభియోగాలు, ప్రేలాపనలు, బెదిరింపులమయం, అంతకంటే ఏమీ లేదు. దానికి తోడు తనకు ప్రతిపక్ష నాయకుడి హోదా అర్హత ఉందంటూ అసంబద్ధ వాదన చేస్తున్నారు. మీరందరూ చూస్తున్నారు టీవీలో దీన్ని. కానీ ఆ లేఖలో ఎలాంటి ప్రత్యేక అభ్యర్థన లేదన్న విషయాన్ని మీరందరూ గమనించాలి. ఈ లేఖ రాసిన కొద్ది రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు కూడా వెళ్ళారు. విచిత్రం ఏమిటంటే, తనకు ప్రతిపక్ష నాయకుడిగా ప్రకటించవలసిందిగా శాసనసభ కార్యదర్శిని, స్పీకర్ కార్యదర్శిని ఆదేశించాలని ఆ రిట్ పిటిషన్లో విజ్ఞప్తి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ ఇంకా విచారణ అర్హత కలిగి ఉన్నదో లేదో అని నిర్ధారించే దశలోనే ఉంది. ఇంకా రిట్ పిటిషన్ వేసే అర్హత ఉందా లేదా మీకు అని చెప్పి ఆ దశలోనే ఇంకా ఉంది.
ఈ పిటిషన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ను, శాసన వ్యవహారాల మంత్రిని ప్రతివాదులుగా చేర్చినప్పటికీ ఆ ఇద్దరిని మినహాయించాలని గౌరవ అడ్వకేట్ జనరల్ గారు చేసిన సూచనతో గౌరవ న్యాయస్థానం ఏకీభవించింది. ఈ న్యాయ ప్రక్రియ కొలిక్కి వచ్చే వరకు వేచి చూద్దాం అనుకున్నాను నేను. ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది, పెండింగ్ చూద్దాం అని అనుకున్నాను. కానీ ఇటీవల కాలంలో ఈ అంశంపై గుర్తింపు ఇవ్వగలిగితే అది జగన్మోహన్ రెడ్డి గారి అధికారం కేవలం స్పీకర్కి మాత్రమే ఉంటుంది. అందుకే సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా నిరాకరించడానికి సూచించిన అన్న వాదన సరికాదు. నిజానికి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీ శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నికైనట్టు ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు మా సచివాలయానికి తెలపలేదు. హోదా గురించి నిర్ణయం తీసుకోవడం సాధ్యమా? ఇది ఒకటి గమనించవలసిన. ఇంకా వారి పార్టీ నాయకులు చేస్తున్నటువంటి అవసరం ఉంది. ప్రతిపక్ష నాయకుల హోదా ఎవరైనా అర్హులు కదా.
సో ఈరోజు స్పీకర్ గారు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ప్రతిపక్ష నేత హోదాగా ఇవ్వమని ఆయన ఎప్పుడో లేఖ రాశారు. ఆ తర్వాత అసెంబ్లీకి కూడా హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు. హైకోర్టులో ఈ పిటిషన్ విచారణకు స్వీకరించారా లేదా అనేది ప్రస్తుతానికి ఇంకా క్లారిటీ లేదు. హైకోర్టు నుంచి ఎటువంటి కదలిక లేదు. అలాగే ప్రతివాదులుగా స్పీకర్ని వీళ్ళని వద్దు అని చెప్పి మన అడ్వకేట్ జనరల్ కోరడంతో హైకోర్టు కూడా ఒప్పుకుంది. అండ్ ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి పది శాతం సభ్యుల బలం ఉండాలి. మన శాసనసభలో నూట డెబ్బై ఐదు మొత్తం సంఖ్య కాబట్టి పద్దెనిమిది మంది శాసనసభ్యులు ఉంటే ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా బాగా తెలుసు. గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అదే మాట అన్నారు, ఇదే అసెంబ్లీలో కూర్చొని అన్నారు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ లెక్కన ప్రతిపక్ష నేత హోదా రాదు, ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వను. కాకపోతే వాళ్ళు అసెంబ్లీకి వస్తే మంచిది, వాళ్ళకు ప్రజలు ఓట్లేసి ఎమ్మెల్యేలుగా గెలిపించారు, వాళ్ళ నియోజకవర్గాల ప్రజల సమస్యలను ఆ నియోజకవర్గాల గొంతుని వినిపించడానికైనా వాళ్ళు అసెంబ్లీకి రావాలి, సంఖ్యాబలంగా టైం ఇస్తాను అని స్పీకర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. సో ఓవరాల్గా కంక్లూజన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వరు, ఎంత అడిగినా ఇవ్వరు. దీనిలో హైకోర్టు కూడా కల్పించుకోదు. జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేసిన ఎనిమిది నెలలైనా ఇప్పటికే హైకోర్టులో మూమెంట్ లేదు.
ఎనిమిది నెలలకు ఇప్పటికీ కూడా కనీసం విచారణ కూడా స్వీకరించలేదు, వాయిదాలు లేవు. అంటే విచారణకు స్వీకరిస్తే కదా తర్వాత వాయిదా తర్వాత వాయిదా. సో అది ఎప్పుడు విచారణకు వస్తుంది, ఎప్పుడు ఎన్ని వాయిదాలు పడుతుంది? సో ఇది కోర్టులో కూడా జరిగే ప్రక్రియ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అనవసరంగా పరువు పోగొట్టుకొని, ప్లస్ వైసీపీలో ఆ పదకొండు మంది ఎవరైతే గెలిచారో వాళ్ళ నియోజకవర్గాల వాణిని కూడా అసెంబ్లీలో వినిపించలేక, అసలు అసెంబ్లీకి వెళ్తే కదా, వెళ్ళి అట్లీస్ట్ ఈ బడ్జెట్లో వచ్చిన లోపాలను, ప్రభుత్వపరమైన లోపాలను, ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడొచ్చు కదా. శాసనసభ పక్షనేతగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షనేతగా జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇస్తారుగా, మాట్లాడొచ్చుగా. అసలు ప్రతిపక్ష నేత హోదా అనేది రాజ్యాంగంలో లేదు. ప్రతిపక్ష నేత హోదా అనేది ఓన్లీ ఫర్ లోపలికి ఎంట్రీ అవ్వడానికి స్పెషల్ గేట్ ఉంటుంది, క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, ఒక ప్రోటోకాల్ ఉంటుంది, స్పెషల్ సెక్యూరిటీ ఉంటుంది, జీతభత్యాలు కాస్త ఎక్కువగా ఉంటాయి. అందుకు ప్రతిపక్ష హోదా అనేది నిర్దేశించారు తప్ప ప్రతిపక్ష నేత హోదాకి ప్రత్యేకంగా కొమ్ములేమీ ఉండవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి క్యాబినెట్ హోదా కావాలా, లేదా ప్రత్యేకమైన అలవెన్సులు కావాలా, లేదా ప్రత్యేకమైన గౌరవం కావాలా? ఇక్కడ ప్రతిపక్ష నేత హోదా అనేది ఎక్కడా నిర్దేశించాల. ఈవెన్ స్పీకర్ గారు కూడా పది శాతం సభ్యులు ఉంటేనే ప్రతిపక్ష నేత హోదా అని చెప్తున్నారు, రూల్ ఉంది అని చెప్తున్నారు. సో అంత సీనియర్ సభ్యుడిగా ఆయన రూల్ ఉంది అని చెప్పారంటే రూల్ ఉంది కానీ చట్టం లేదు. నాకు తెలిసినంత వరకు రాజ్యాంగంలో లేదు, చట్టంలో లేదు. కానీ శాసనసభ వ్యవహారాలకు సంబంధించి రూల్లో ఉంది. ఆ రూలే మౌలంకర్ రూల్. మనం ఒక వారం రోజుల కిందట ఒక వీడియో చేసుకున్నాం. పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన మన లోక్సభ ఫస్ట్ స్పీకర్ జీవి మౌలంకర్ గారు పాస్ చేసిన రూల్ ప్రతిపక్ష నేత హోదా అనేది. ఆ రూల్ కూడా దేనికి? జీతభత్యాల నిమిత్తం అండ్ ప్రోటోకాల్ నిమిత్తం, దీని నిమిత్తమే వచ్చింది తప్ప ప్రతిపక్ష నేత హోదా అనే పదమే లేదు. ఆ పదం ఏదో అంటే ప్రతిపక్ష నేత హోదా ఉన్న వాళ్ళకి ఏమొస్తుంది? కేవలం స్పెషల్ కారు ఉంటుంది, క్యాబినెట్ ర్యాంక్ ఒక మంత్రితో ఈక్వల్గా ఒక క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, ప్లస్ అసెంబ్లీలోకి ఎంటర్ అవ్వడానికి ఒక స్పెషల్ గేట్ ఉంటుంది. సో కొన్ని అదనపు భద్రత, అదనపు సౌకర్యాలు, ఎక్కువ టైం ఉంటుంది, ఇంతకుమించి వేరేది ఏమీ ఉండదు. సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వకపోయినా ఆయన వచ్చేయచ్చు, అసెంబ్లీకి వచ్చేయచ్చు, ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు, ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఆ ఆ పదాన్ని పెట్టుకొని, ఆ ప్రతిపక్ష నేత హోదా ప్రతిపక్ష నేత హోదా అనే పదాన్ని పెట్టుకొని అసెంబ్లీని ఎగ్గొడుతున్నారు, అసెంబ్లీకి రావడం మానేస్తున్నారు. దానివలన నిజంగా ఈరోజు స్పీకర్ గారు చెప్పినట్టు ఆ వాళ్ళు గెలిపి గెలిచిన నియోజకవర్గాల ప్రజలకు అన్యాయం చేసినట్టు. వీలైతే రిజైన్ చేసేయండి, ఆ పదకొండు మంది రిజైన్ చేసేస్తే బెటర్ కదా, వేరే వాళ్ళు ఎవరో గెలుస్తారు కదా. వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఎందుకు ఇంకా శాసనసభ్యులుగా ఉండడం? మీడియా ముందు మాట్లాడతారా? అసెంబ్లీలో వాళ్ళు బడ్జెట్ పెడితే వీరు వీళ్ళు మీడియా ముందు విమర్శిస్తారా? అసెంబ్లీలో వాళ్ళు ఏదో మాట్లాడితే వీళ్ళు మీడియా ముందు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారా? అసెంబ్లీలో మాట్లాడితే కదా చట్టబద్ధంగా ఉంటుంది, రూల్ బుక్లో ఉంటుంది, రికార్డెడ్గా ఉంటుంది. దానికి దీనికి చాలా తేడా ఉంది. Thank you.